Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసరికి ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీని చాలా క్విక్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానమాట. మీకు గనక రైస్ కుక్కర్ అవైలబుల్లో ఉంటే నేను రైస్ కుక్కర్లో చేయబోతున్నాను అనేది చెప్తున్నాను. దానికి మసాలా గ్రేవీ అంతా ఎట్లా చేస్తానో ఇది మొత్తం వచ్చేసరికి ప్రాసెస్ అనమాట. ఒకవేళ రైస్ కుక్కర్ లేకపోయినా పర్లేదు, నేను చెప్పేస్తాను, ఈజీగా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ అయితే పోసేసాను. అది హీట్ ఎక్కిన తర్వాత మసాలా దినుసులు అంటే కొంచెం లవంగము, చెక్క, ఒక ఇలైచి, మొగ్గ, జాజికాయ, జాపత్రి ఇవన్నీ ఏమి ఉన్నా కానీ అన్నీ వేసేసుకోండి. కొంచెం షాజీరా ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత చిటపటం అంటూ ఉంటాయి. అవి పగిలి పగిలే ముందు చిట్ చిట్ అని ఇట్లా పగులుతూ ఉంటాయి అన్నమాట జీలకర్ర. అప్పుడు మనం ఒక ఒకటి నుంచి రెండు వరకు పచ్చిమిరపకాయలు, కొంచెం మంటలేని పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను అయితే కట్ చేసి వేసుకున్నాను. సో ఇప్పుడు అది వెయ్యంగానే వెంటనే ఫ్రై అవ్వాల్సిన పని అయితే ఏం లేదు. ఉల్లిపాయలు అవి ఫ్రై అవుతూనే ఉంటాయి. అంతలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోవాలన్నమాట. ఇట్లా వేసేసుకుంటూ ఇది ఈ ప్రాసెస్ చేసుకుంటూనే మనం రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేసుకుందాము. అది కుక్ అవుతూ ఉంటుంది. సో రైస్ కుక్కర్లో ఫస్టే పెట్టుకున్నట్టయితే మనం కొంచెం మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ క్విక్గా చేసుకునే రెసిపీ కాబట్టి అటువైపు రైస్ కుక్ అవుతూ ఉంటుంది, మసాలా పెట్టేసుకుంటే రెండు పనులు ఒకేసారి అయిపోతాయి. ఇప్పుడు అవి కొంచెం దూరగా ఫ్రై అయిపోయిన తర్వాత మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఆలు ముక్కలు మరియు క్యారెట్ ముక్కలు అయితే వేసాను. ఒక ఆలు ఒక క్యారెట్ అయితే వేసాను. ఇందులో మీరు గోబీ, క్యాబేజ్, గ్రీన్ పీస్ అంటే బఠానీలు, పచ్చి బఠానీలు, అదే గ్రీన్ బఠానీలు ఉంటాయి కదా పచ్చివి, అవి అయితే వేసుకోండి. ఎందుకంటే ఉంటే బాగుంటుంది. నాకు అవైలబుల్లో లేక వేయలేదనమాట. అవి మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు మీడియం సైజు టమాటాలు రెండింటిని మిక్సీలో వేసుకొని ఒక చిన్న సైజు చిన్న ముక్క కొబ్బరి, పచ్చి కొబ్బరి మొత్తాన్ని కలిపి పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా పేస్ట్ చేసుకుంటేనే ఆ మసాలా కర్రీ అనేది బాగా కుక్ అవుతుంది అనమాట. బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ కొబ్బరి పాలలోని అరోమా మొత్తం కలిపి మొత్తం వేసేసి బాగా కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత మిగతా మసాలా దినుసులన్నీ మసాలాలన్నీ వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, మీకేమన్నా ఎక్స్ట్రాగా మసాలాలు టమాటా రైస్ మసాలా కావాలంటే టమాటా రైస్ మసాలా అట్లా వేరే వేరే దొరుకుతున్నాయి ఇప్పుడు స్పెషల్గా. అవన్నీ ఏం అవసరం లేదు అనుకుంటే గరం మసాలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇవంతా కుక్ చేసుకున్న తర్వాత ఆ మసాలాని తీసుకొచ్చి రైస్ కుక్కర్లో పడేయండి. ఆ పడేసుకున్న తర్వాత ఇట్లా కలిపేసుకుని మూత పెట్టేసుకుని దమ్ పెట్టేసుకుంటే అయిపోయినట్టే. ఇప్పుడు మనం రైస్ కుక్కర్లో వేయాల్సింది ఏంటంటే కొంచెం సోంపు గింజలు వేయాలి. ఇక్కడ కర్ణాటక స్టైల్లో అయితే ఇది ఇట్లా చేస్తారనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా మసాలా చేసిన తర్వాత అందులో ఒక గ్లాస్ బియ్యం, నానబెట్టిన బియ్యాన్ని అయితే వేసేస్తారు. వేసేసిన తర్వాత బియ్యం మొత్తాన్ని కొంచెం అలా ఆ మసాలాలో ఫ్రై అవ్వనిస్తారు. తర్వాత ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే పోసి కుక్కర్ మూత పెట్టేస్తారు. అప్పుడు ఈజీగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు నేను రైస్ కుక్కర్లో చూపిస్తున్నాను కాబట్టి ఇట్లా రైస్ కుక్కర్లో వేసిన ముందే పెట్టేసుకున్నామంటే ఇట్లా మసాలా ప్రిపేర్ అయ్యేలోపు రైస్ కుక్కడం స్టార్ట్ అవుతుంది. అప్పుడే మనం ఈ మసాలాలన్నీ దాంట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు సోంపు గింజలు ఎందుకు వేసామంటే అరోమా చక్కగా ఉంటుంది. సోంపు గింజలతో పాటు రెండు మిరియాలు, కొంచెం కసూరి మేతి, ఒక గుప్పెడు వరకు పుదీనా మరియు కొత్తిమీర అయితే వేసుకున్నాను. మొత్తం కుక్ చేసుకున్న తర్వాత స్విచ్ ఆఫ్ అయిపోతుంది. తర్వాత మీకు గనక ఇంకా నీళ్ళు ఉన్నాయి అనిపిస్తే ఒకవేళ అనిపిస్తే మ్యాక్సిమం ఉండవు, ఒకవేళ అనిపించిందంటే మళ్ళీ స్విచ్ ఆన్ చేసుకోండి, సరిపోతుంది. సో చూసారు కదా, చాలా క్విక్గా చేసుకోవచ్చు రైస్ కుక్కర్ ఉన్న వాళ్ళైతే. రైస్ కుక్కర్ లేని వాళ్ళు కూడా నార్మల్ కుక్కర్లో నేను చెప్పిన కొలతలతో ఇట్లా వేసేసుకోండి. ఒక కప్పుకి రెండు కప్పులు నీళ్ళు.